హలో! హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో మీరందరూ మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లనే మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా నేను ఈరోజు టమాటా కర్రీ చేస్తున్నా అనమాట. ఇంకా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా అనమాట. ఇంకా ఫస్ట్ ఒక టూ టూ స్పూన్స్ ఆయిల్ వేసిన అనమాట. వేసి అది కొంచెం హీట్ అయినాక కరివేపాకు, ఇంకా జీలకర్ర, ఆవాలు వేసిన.
రాత్రి ఎప్పుడు వచ్చింది? రాలే కదా. వీ ఆహా.
తర్వాత ఒక ఆనియన్ వేసిన అనమాట కట్ చేసి.
అయ్యో.
ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన. తర్వాత ఒక స్పూను పసుపు వేసిన అనమాట. అవి మంచిగా వేగిన తర్వాత ఇంకా టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి యాడ్ చేసిన అనమాట. యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసి ఈ విధంగా బాగా అవి టమాటాలు సాఫ్ట్గా అయ్యే వరకు మనం ఆ టమాటాల వాటర్తోనే మంచిగా ఇట్లా ఉడికియాలన్నమాట. బాగా బాగా ఇదిగోండి స్పూన్తో ఈ విధంగా బాగా ఒత్తితే మంచిగా అవుతుంది అనమాట, మెత్తగా. ఇట్లా బాగా దీంట్లోనే ఉన్న వాటర్ మొత్తం దగ్గరికి వచ్చే వరకు ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఇంకా మనం ఎక్కువ వాటర్ పోసి ఉడికేయని అవసరం ఉండదన్నమాట. ఇట్లా చేసిన తర్వాత మొత్తం దగ్గరికి అయిన తర్వాత ఇంకా నేను కారం, ధనియా పౌడర్ వేసిన అనమాట. ఇంకా మంచిగా ఇది మొత్తం వాటర్ మొత్తం దగ్గరకు వచ్చే వరకు ఇట్లనే బాగా కలుపుతుండాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కదా, అందుకే ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి అట్లా బాగా కలుపుతుండాలి. ఇంకా మొత్తం మంచిగా గ్రేవీ గ్రేవీ తిక్కుగా వచ్చే వరకు వండిన తర్వాత ఇంకా ఒక స్పూను కారం వేసిన తర్వాత ఒక స్పూను ధనియా పౌడర్ వేసిన అనమాట. అంటే కారం మీ టేస్ట్కి తగ్గట్లు మీరు వేసుకోండి, నేనైతే ఇట్లా వేసిన అనమాట. ఇది మొత్తం మళ్ళీ టమాటాలకు పట్టే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉంచుకోవాలి. తర్వాత ఇంక ఇట్లయినా బాగానే ఉంటుంది, కానీ మళ్ళీ కొందరు కొంచెం ఇంకా గ్రేవీ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేయాలన్నమాట. ఇంకేం అవసరం లేదంటే ఇట్లనే సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లనే ఉంచితే మంచిగా ఉంటుంది అనమాట. ఇంకా లాస్ట్కు కొత్తిమీర వేస్తే అయిపోతుంది. కానీ నేను కొన్ని వాటర్ వేసిన అనమాట, కొన్ని అంటే కొన్ని వేసిన అనమాట. ఇంకా ఈ విధంగా కొద్దిగా సాల్ట్ వేసిన, ఫస్ట్ కొద్దిగా వేసిన కదా, అందుకే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టాలన్నమాట. సిమ్లో పెట్టిన తర్వాత ఇంకా మంచిగా కొద్దిగా గ్రేవీ థిక్గా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి టమాటా కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా రైస్లో కానీ దోశలకు కానీ దేనిలోకైనా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఎట్లా ఉందో చెప్పండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. ఓకే మరి బాయ్.